ప్రజావాణిలో వచ్చే అర్జీలు పెండింగ్ లో పెట్టవద్దని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో ప్రజల నుంచి కలెక్టర్ దరఖాస్తులు స్వీకరించి వాటి పరిష్కారానికి ఆదేశాలు జారీ చేశారు. మొత్తం 182 దరఖాస్తులొచ్చాయి. రెవెన్యూ శాఖకు 75, హౌసింగ్ శాఖకు 36, ఎస్డీసీకి 12, డిఆర్డీఓ సిరిసిల్ల మున్సిపల్ కమిషనర్కు 9 చొప్పున, ఎస్పీ కార్యాలయానికి 6, జిల్లా ఉపాధి కల్పన అధికార నీటిపారుదల శాఖకు 5 చొప్పున, జిల్లా సంక్షేమ అధికారికి 4, వ్యవసాయ శాఖ, జిల్లా విద్యాశాఖ అధికారి, AD textiles sub registrar, AD ఎస్ఎల్ఏకు 2 చొప్పున తదితర శాఖలకు దరఖాస్తులు వచ్చాయి. కాగా ముస్తాబాద్ మండలం పోత్గల్ గ్రామానికి చెందిన బొల్లి శ్రీనివాస్ పక్షపాతంతో ఇబ్బంది పడుతున్నాడనగా సాయం అందించాలని శ్రీనివాస్ భార్య శంకరవ్వ కలెక్టర్కు విన్నవించారు. దీంతో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా స్పందించి శ్రీనివాస్ వైద్యానికి 2 లక్షల చెక్కును అందజేశారు. వైద్యానికి సహాయం అందించిన కలెక్టర్కు బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.